సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాలు అన్యాయాలకు నేను కూడా ఒక బాధితురాలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు సొంత అన్నయ్య నుండి కూడా సోషల్ మీడియాలో నన్ను అంటే సొంత చెల్లిని తల్లిని సొంత చిన్నాలను చిన్నాన బిడ్డను వీళ్ళందరినీ మా అందరినీ ఎట్లా పడితే అట్లా మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక అయినా నిలబడి ఈ అన్యాయము ఇలా చేయటానికి వీల్లేదు అని ఒక్క స్థానైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పుకుంటే ఇవి ఆగి కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు సోషల్ మీడియాలో ఇంత వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు నోరుప్పలేదు సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అబద్ధాలు అబద్ధాలు చెప్పారు అక్రమ సంబంధాలను అంటగట్టారు నీతంగా అవమానించారు తిట్టారు బూతులు కూడా మాట్లాడారు ఇస్ నాట్ రైట్ సోషల్ మీడియాలో ఇది ఆగాలి జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలి నేను కాబట్టి చెప్పగలుగుతున్నా ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను సైన్యం వైద్యులు ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయాలి ఇది సహించరాని ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవ్వాల్సిన పని లేదు ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మీకు ధైర్యం ఉంది ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప Era terrible, no Ethically very wrong.